Hi everyone, welcome to Dhanu Kitchen. Jonna Java ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. రోజు బ్రేక్ఫాస్ట్లో దోశ, వడ, బోండా, ఆయిల్ ఫుడ్స్ కాకుండా ఇలా జొన్న జావా ప్రిపేర్ చేసుకొని తాగండి. హెల్త్కి అయితే చాలా మంచిది. రోజంతా కూడా ఎనర్జీగా ఉంటారు. ఈ జొన్న జావా తాగడం వల్ల బరువు అనేది కూడా చాలా ఈజీగా తగ్గుతారు. వడ, బోండా ఇలా తినడం వల్ల మనకి రోజంతా ఎనర్జీగా ఉండకుండా దాహం అనేది వేస్తుంది. అలా కాకుండా ఇలా జొన్న జావ చేసుకొని తాగి చూడండి, ఎనర్జీగా ఉంటారు, అస్సలు ఆకలి వేయకుండా చాలా హెల్తీగా కూడా ఉంటారు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా ఇలా జొన్నల్ని తీసుకోవాలి. ఈ జొన్నల్ని పిండి మిల్లుకిచ్చి నూకలా పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ జొన్న నూకల్ని ఒక కప్పు తీసుకొని ఇందులోకి వాటర్ అనేది పోసుకోవాలి. నూకలాగా పట్టించుకోండి, మరి పిండిలా కాకుండా ఇలా జొన్నల్ని నూకలా చేసుకుంటే జొన్న జావకి బాగుంటుంది. ఇప్పుడు వాటర్ పోసేసి మూత పెట్టి పక్కన పెట్టుకోండి ఒక 10 నిమిషాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని జొన్న జావ కోసం 3 కప్పుల వాటర్ అనేది వేసుకోండి. వాటర్ బాగా మరుగుతున్న టైంలో ఇందాక మనం జొన్న నూకని వాటర్ పోసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని 10 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని పైన వాటర్ అంతా కూడా వంపేసేయండి. పైన వాటర్ మొత్తం తీసేసిన తర్వాత వాటర్ బాగా మరుగుతున్న టైంలో ఇదంతా కూడా ఈ వేడి నీళ్ళలో వేసేసుకోండి. పిల్లలు కానీ పెద్దలు కానీ రోజు బ్రేక్ఫాస్ట్లో ఈ జొన్న జావ ఉండేటట్టు చూసుకున్నారంటే హెల్త్ అయితే చాలా బాగుంటుంది. హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. రోజంతా కూడా ఎనర్జీగా ఉంటారు. రోజు కాకపోయినా వారానికి 2 సార్లు ఇలా జొన్న జావ ట్రై చేయండి. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు ఇదంతా వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ అనేది వేసి ఇలా మిక్స్ చేసుకోండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ జొన్న జావ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. 10 మినిట్స్లో అయితే జొన్న జావ రెడీ అయిపోతుంది. 10 మినిట్స్ ఇలా కుక్ అయిన తర్వాత ఇందులోకి క్యారెట్ ముక్కలు, స్వీట్ కార్న్ వేసేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ అవనివ్వండి. జొన్న జావ అయితే రెడీ అయిపోతుంది. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. జొన్న జావ అయితే బాగా కుక్ అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని ఇందులోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఫైనల్గా జొన్న జావ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా సరే ఈ జొన్న జావ అనేది చాలా హెల్దీ. ఈ వేసవి కాలంలో ఈ జొన్న జావ తీసుకోవడం వల్ల ఒంట్లో వేడిని అంతా కూడా తగ్గించి చాలా హెల్దీగా ఉంటారు. రోజంతా కూడా చాలా ఎనర్జీగా ఉంటారు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.